కూడా మనం అంటే ఒక సైన్యం, మన వైఎస్ఆర్సీపీ సైన్యం తయారు చేసుకుంటే 70 నుంచి 80 మంది వరకు కూడా మనం తయారు చేసుకోవాలి. అంటే మొత్తం కలిపితే 8,000 నుంచి 10,000 మంది వరకు కూడా మన వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులు మనం ముందుకు వెళ్తాం. మరి ఈ విషయం ఇప్పుడు మరి పెద్దలు చాలా బాగా చెప్పారు మహేష్ గారు. జగనన్న కూడా మన కోటి సంతకాల కార్యక్రమంలో 2 రోజులు అక్కడ జరిగినటువంటి మీటింగ్లో జగనన్న ఒక విషయం చాలా స్పష్టత ఇచ్చారు. చాలామంది మేమంతా కూర్చుంటే నా వైపు తిరిగి చూసి, మరి అమ్మా నువ్వు ప్రతి దగ్గర చెప్తావమ్మా, ప్రతి నాయకుడికి చెప్తావు, ప్రతి కార్యకర్తకి చెప్తావు, ప్రతి వైఎస్ఆర్సీపీ అభిమానికి చెప్తావు. ఈసారి మళ్ళీ మనం వెంట వెంటనే రావాలి, మనం బలోపేతం అవ్వాలి, మనమందరం ఒకటవ్వాలి, మన ప్రభుత్వాన్ని ప్రజలకి అందుబాటులో ఉండే విధంగా అధికారంలోకి వెంట వెంటనే రావాలి. వచ్చిన వెంటనే ఆ గ్రామానికి రారాజు అక్కడ వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యుడే అని జగన్ చెప్తారు. ఇది చాలా గొప్ప విషయం, చాలా పెద్ద విషయం ఇది. ఇప్పుడే మహేష్ గారు చెప్పారు. అంటే మన గ్రామం తాలూకా బాధ్యతలు, మన గ్రామంలో ఉండేటువంటి కష్ట నష్టాలకు ఎదుర్కొనేటువంటి ధైర్యం, మన గ్రామ ప్రజలకు మంచి చేసేటువంటి ఉద్దేశం ప్రతి ఒక్కటి మనం పూర్తి అవ్వాలంటే మనం ఈరోజు పటిష్టంగా, బలంగా, శక్తివంతుడిగా, వైఎస్ఆర్సీపీ కార్యకర్తగా, నాయకుడిగా, మరి సైన్యంగా ముందుండాలి. మన జగనన్న ముఖ్యమంత్రి చేసుకోవాలి. మన ముఖ్యమంత్రి అయిన వెంటనే, జగనన్న ముఖ్యమంత్రి అయిన వెంటనే ఆ గ్రామానికి రారాజు మహారాజు మన వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులు అంటారు. మరి ఈ విషయాన్ని మనం ప్రజల్లోకి తీసుకుని వెళ్ళాలి. ప్రతి ఒక్కరికి మనం అందుబాటులో ఉంటాం, ప్రతి ఒక్కరి కష్టాన్ని తీర్చుతాం, ప్రతి ఒక్క నష్టపరిహారాన్ని వెంట వెంటనే అందిస్తాం, ప్రతి ఒక్క విషయంలో సంక్షేమ పథకాలు అందించడంలో కానీ అభివృద్ధి కూడా వేస్తూ, అంటే ఒక గ్రామానికి కమిటీలు వచ్చేసరికి 70 నుంచి 80 మంది వరకు కూడా ఆ కమిటీలో మనం వాళ్ళందరినీ పార్టిసిపేట్ చేసే విధంగా వాళ్ళందరినీ మనం కోఆర్డినేట్ చేసుకోవాలి. సో ఇక్కడ గౌరవ సర్పంచెస్, గౌరవ ఎంపీటీసీస్, గౌరవ ఎంపీపీ గారు, గౌరవ జెడ్పీటీసీస్, అక్కడ గౌరవ మండల అధ్యక్షులు, మరి వైఎస్ఆర్సీపీ నాయకులు అందరూ కూడా, మరి ముఖ్యమైన నాయకులు, ప్రముఖులైన నాయకులు, పదవి, హోదా ఇవన్నీ అవి ఉంటూ ఉంటాయి. ముఖ్యంగా మన పార్టీని మళ్ళీ బలోపేతం మరింతగా చేయాలి, ప్రజల తాలూకా ఆకాంక్షలు పూర్తి చేయాలి, ప్రజల తాలూకా కష్టాలు తీర్చాలి. మళ్ళీ మన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వస్తేనే పేద ప్రజల తాలూకు మనోభావాలను మనం పూర్తి చేయాలంటే ఆకాంక్షతో మనం అందరం కష్టపడి పనిచేయాలని మనం అందరం కోరుకుంటున్నాం. మరి మన జగనన్న పరిపాలన మనం చూసాం, మనం అందరం కూడా అందులో భాగస్వాములు అయ్యాం. ఎక్కడ కులమత వర్గ విభేదాలు లేవు, ఎక్కడ కూడా పేదవారు గొప్పవారు అని తారతమ్యాలు లేవు. పెత్తందారితనం, పేదరికం అనేటువంటి ఆ మార్పు అనేది లేకుండా ప్రతి ఒక్కరికి అర్హత గల ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళకి అందవలసిన పథకాన్ని మనం ఇచ్చాం. అయితే మంచి పనులు చేసినప్పుడు కొన్ని మన కార్యకర్తలకి కొన్ని రకాలైనటువంటి మనకి నష్టాలు జరిగాయి. మరి అందరికీ మంచి చేస్తున్నప్పుడు మరి తెలిసిందే కదా, అమ్మ అందరికీ అన్నం పెడుతుంది, కానీ తన దగ్గరికి వచ్చేసరికి కూర ఉండదు, ఒకటి అన్నంతో అన్నం తినేస్తుంది. మరి ఈ విషయమే మన నాయకులందరికీ కూడా కొన్ని చికాకులు, కష్టాలు కొన్ని ఎదుర్కొన్నాం, ఇబ్బందులు ఎదుర్కొన్నాం. కానీ ఇవి శాశ్వతం కాదు. వీటి వల్ల మనకి చిన్న చిన్న ఇబ్బందులు ఎదుర్కొన్నా మనం 6 కోట్ల మంది ప్రజలకు మంచి చేశామనే మాట కూడా మర్చిపోకూడదని నేను అనుకుంటున్నాను. అందుకే మళ్ళీ జగనన్న మళ్ళీ మళ్ళీ చెప్తున్నారు, ఈసారి వైఎస్ఆర్సీపీ పార్టీకి మరి నిబద్ధులై, మరి పార్టీ తాలూకా మంచితనంతో ప్రభావితమై మరి ప్రజలకు మంచి చేయాలనే ఆశతో ఎవరైతే సేవ చేస్తూ ఈ కష్టకాలంలో పార్టీతో ఉన్నారో రేపు ఉదయం, రేపు 29లో మనం మళ్ళీ గెలుస్తాం. గెలిచిన వెంటనే పార్టీ కష్టపడిన వాళ్ళకే అన్ని విధాలుగా ముందుకు ఈ పార్టీ ఉంటుందని తెలియజేస్తాం. మరి ఈ విషయాన్ని మనం అందరం గుర్తు చేసుకోవాలి. ఈ విషయాన్ని మనం ప్రజల్లో మరింత బలంగా తీసుకుని వెళ్ళాలి. ఈ విషయాన్ని మన కార్యకర్తలకి మరింత బలోపేతం చేసే విధంగా మాట్లాడాలి. ఎక్కడ కూడా మన శక్తిని తగ్గించుకోకూడదు, ఎక్కడ కూడా మనం బలాన్ని తగ్గించుకోకూడదు. మనకు సరస్వతీదేవి ఇచ్చినటువంటి ఆ జ్ఞానాన్ని ప్రతి ఒక్కరిలో మరింత జ్ఞానం ముందుకు తీసుకొని వెళ్ళి మరి వ్యాప్తి చెందించి మన వైఎస్ఆర్సీపీ పార్టీని గెలిపించుకోవాలి, మన జగనన్నను ముఖ్యమంత్రి చేసుకోవాలి. ప్రతి ఒక్క పేద ప్రజల తాలూకు వెనక మనం ఉండాలి, వాళ్ళ కష్టాలు తీర్చాలి, మన నాయకత్వం నిరూపించుకోవాలని మీ అందరూ కూడా మనసారా కోరుకుంటున్నాను.